హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే సండే స్పెషల్ ప్రాన్స్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను అరకిలో శుభ్రం చేసినటువంటి ప్రాన్స్ తీసుకున్నానండి. ఇందులోకి స్పైసెస్ తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, అలానే ధనియాలు, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవి కలిపి పౌడర్ చేసి పెట్టానండి. ఈ పౌడర్ని ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, తగినంత పసుపు, పుదీనా, కొత్తిమీర, అలానే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అండ్ టొమాటో, కొద్దిగా నెయ్యి, అలానే కొద్దిగా ఆయిల్. నెక్స్ట్ ఒక మీడియం సైజు నిమ్మకాయ అండి, చిన్నవైతే రెండు సరిపోతాయి అన్నమాట. నిమ్మరసం. నెక్స్ట్ తగినంత సాల్ట్. ఈ మసాలాలన్నీ చక్కగా రొయ్యలకి పట్టే విధంగా చక్కగా ఇలా స్మూత్గా నేను చూపిస్తున్నట్టు కలిపి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులోని ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం మళ్ళీ చక్కగా నేను చూపిస్తున్నట్టు కలిపి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన మూత పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలో ఒక టూ లీటర్స్ వాటర్ తీసుకొని అందులో సాజీరా, నెక్స్ట్ బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక మూడు, నెక్స్ట్ అందులోనే తగినంత సాల్ట్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలండి. బాగా మరుగుతున్నప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత బాస్మతి రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి, నేను చూపిస్తున్నట్టు. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాంట్లో చక్కగా ఇలా సమానంగా వేసేసుకోండి. నెక్స్ట్ ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకొని స్టవ్ మీద ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, నెక్స్ట్ సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. తర్వాత విజిల్ పోయే వరకు పక్కన పెట్టి ఉంచేసేయండి.
అంతేనండి, ఫైనల్గా వేడివేడిగా ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి, ఈ రెసిపీని ఎంజాయ్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.